కార్తీక మాసం కొనసాగుతుంది. ఈ ఏడాది ఇప్పటికే 2 సోమవారాలు ఏకాదశి ముగిశాయి. ఇక తరువాత కార్తీక పౌర్ణమి నవంబర్ 15న దీపాలు వెలిగించేందుకు జనాలు రెడీ అవుతున్నారు. కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగించేటప్పుడు చదవాల్సిన మంత్రం ఏమిటి, ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తులతో దీపారాధన చేస్తే దేవతలు సంతోషిస్తారని పురాణాల ద్వారా తెలుస్తోంది. తెలుగు క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది కార్తీక మాసం శుక్లపక్ష పౌర్ణమిని ఈసారి నవంబర్ 15న జరుపుకోనున్నట్లు జ్యోతిష్యులు చెబుతున్నారు. తెలుగు పంచాంగం ప్రకారం కార్తీక పూర్ణిమ తిథి నవంబర్ 15వ తేదీ శుక్రవారం ఉదయం 6:12 ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే నవంబర్ 16న శనివారం మధ్యాహ్నం 2:58 పూర్తవుతుంది. ఉదయం తిథి ప్రకారం ఈసారి కార్తీక పూర్ణిమను నవంబర్ 15వ తేదీ శుక్రవారం నాడు జరుపుకుంటారు. కార్తీక పౌర్ణమి నాడు దీపం పెడుతూ చదవాల్సిన శ్లోకం: కీటాః పతంగాః మశకాశ్చ వృక్షాః జలే స్థలేయ నివసంతి జీవాః దృష్ట్యా ప్రదీపం నచ జన్మ భాగినః భవంతి త్వం స్వపచాహి విప్రాహ. కార్తీక పౌర్ణమి నాడు దీపాలు వెలిగించడం హిందూ మతంలో చాలా ముఖ్యమైనది. హవనము, దానము, గంగా స్నానము మరియు పూజలు ఆ రోజున ప్రత్యేకించి ముఖ్యమైనవి. హిందూ విశ్వాసాల్లో కార్తీక పూర్ణమి అత్యంత ముఖ్యమైన పూర్ణిమిగా పరిగణించబడుతుంది. ఇది భగవంతుణ్ణి సంతోష పెట్టడానికి ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో దీపారాధన చేయడం అంటే ముక్కోటి దేవతలను పూజించడమే. సకల పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలం దక్కుతుంది. ఈ పవిత్ర దినాన విష్ణు ఆలయంలో స్తంభ దీపం పెట్టిన వారు శ్రీ మహావిష్ణువుకి ప్రీతివంతులవుతారు. ఈ దీపాన్ని చూసిన వారి పాపాలు పటాపంచులవుతాయని విశ్వసిస్తారు. స్తంభదీపం పెట్టని పితృదేవతలకు నరక విముక్తి కలగదంటారు. నదీ తీరాల్లో దీపాలు వెలిగించే వారు అరటి దొప్పల్లో వెలిగించి నదుల్లో వదులుతారు. ఎలాంటి అవకాశం లేని వారు ఇంట్లో తులసి చెట్టు దగ్గర అరటి దొప్పల్లో దీపం వెలిగించుకోవచ్చని పండితులు చెబుతున్నారు. కార్తీక పౌర్ణమి రోజున నవంబర్ 15న చేసే దీపారాధన వలన ఇహలోకంలో సుఖ సౌఖ్యాలు, జీవితానంతరం ముక్తి లభిస్తుందని పండితులు చెబుతున్నారు. దీనివల్ల ఏడాదిలో మనం ఏదైనా ఊరికి వెళ్ళినా లేదా మరే కారణం చేత కానీ దీపాలు వెలిగించడం కుదరకపోతే అలాంటి దోషం ఈ 365 ఒత్తుల దీపంను వెలిగించి పోగొట్టుకోవచ్చట. అందుకే చాలామంది తప్పనిసరిగా కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తుల దీపంను వెలిగిస్తారని పండితులు చెబుతున్నారు.